అటుగుండ్రీ సార్ అరే మార్కండే శాస్త్రి నువ్వు లేవురా బాబు సార్ లేచిన లేచినవా రెండెక్కం రెండా సార్ ఎంతసేపు సార్ చదువుడు రెండు సెకండ్ల చదివేస్తా చదువు చదువు ఇదిగోన్ సార్ ఇన్వా రెండెక్క రెండు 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 నాలుగు రెండు మూడు రెండు నాలుగు ఎనిమిది రెండు ఐదు స్వాహా ఓం రెండేళ్ల పన్నెండు రెండు పద్నాలుగు రెండెనిమిది వేల పదహారు రెండు తొమ్మిది పద్దెనిమిది రెండు పదివేల ఇరవై స్వాహా రెండొక్క ముగిస్తే మూడెక్కానికి ముహూర్తం చాలా బాగుంది ఒరే ఆపురా ఆపురా నీ ఎక్కాలపు అవి ఎక్కాల ఆ మంత్రాలు ఏం చదువుతానవ నువ్వు ఆ కూచో నువ్వు కూసావు అప్పుడు ఒరే అక్బరు ఆ నువ్వు లేవురా బాబు మర్యాద కొద్ది నా పూర్తి పేరుతో తోటి విలువండ్రి ఏంట్రా పూర్తి పేరా నీ పూర్తి పేరు నాకు తెలియదు ఆయన సార్ నా పూర్తి పేరు అక్బర్ గారు మరి అక్బర్ సలీం అనారీ మంచి మంచి మంచిగుంది కానీ నువ్వు లేవు నువ్వు లేచిన పడు ఆ లేచిన సార్ చదువు ఐదెక్క చాలు అరే ఐదెక్క మా ఇండు అరే ఐదు ఏళ్ళ పది ఐదు వందల పదిహేను అరే ఐదు నాలుగు ఇరవై ఐదు ఐదు ఇరవై ఐదు ఐదారుల ముప్పై ఐదు ఏళ్ళ ముప్పై ఐదు ఐదు వందల నలభై రోజుల నలభై ఐదు ఐదు యాభై ముప్పై ఐదు ఐదు నలభై ఐదు ఐదు పదుల యాభై రోజుల ముప్పై ఐదు ఐదు వందల నలభై ఐదు యాభై మీ దండం పెడితే ఆపుర్రా ఇంకా ఎక్కడ వాడు దానికో కూరసు నా తలకాయ తినేస్తున్నారు కదరా అరే అక్బరు కూర్చో నువ్వు నాయన వద్దు నీ ఎక్కల నీకు వద్దు కూర్చో అరే పాత ఇంప సామానమ్మ మేము పాపన్న కూడా వచ్చిండా వచ్చిన సార్ నువ్వు వచ్చినా ఆ నువ్వేనా లేవురా లేచి నిలబడు లేచి నిలబడు సార్ ఎంత ఎత్తులు ఇవ్వాలా సార్ గింత దాలా రే కొక్కు మొత్తానికి లేచి నిలబడు ఆ అమాత నిల్చున్నా సార్ అమాతం నిల్చున్నా ఇగో నిల్చున్నావా ఆ మూడెక్కా చదువురా సరే అయ్యో మూడెక్క మూడే కదా అయ్యో అయిను ఆ మూడెక్క మూడు కొంటాం మూడు రోజులు ఆరుగుంటాం ఆ మూడు మూడు తొమ్మిది కొంటాం మూడు నెలల పన్నెండు కొంటాం పాత ఇంప సామానుకుంటాం ఆ మూడేళ్ళ పదిహేను కొంటాం మూడేళ్ళ పద్దెనిమిది కొంటాం రేకు డబ్బాలు బీర్ శీసేలు పాత ఇంపా సామానుకుంటాం మూడేళ్ళు ఇరవై ఒకటి కొంటాం ఆ నాలుగెక్క కొంటాం ఐదు ఎక్కాం ఏదో పాత రేకు డబ్బాలు బీర్ శీసేలు కొంటాం అరే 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 ఆపురా నువ్వు ఎక్కలు చదువుతున్నావు ఇలా మొత్తం అడుగుతా నేను అడగండి సార్ అరే మార్కండేయ శాస్త్రి